తీసుకున్నవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి.
ఇంత బాగా వస్తాయి అనుకోలేదు.
ఇదిగోండి, డెకరేషన్ కూడా చేసుకున్నాను.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మంచి క్వాలిటీతో వచ్చినాయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే మీతో meesho లో నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్ అయితే షేర్ చేశాను కదండి. ఇంకా ఆ వీడియోలో అయితే చెప్పాను, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే రావాలి, లేటుగా వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి, అవి కూడా వచ్చినాక మీతో షేర్ చేస్తాననే విషయం అయితే మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఇంతకుముందు మీషో ఐటమ్స్ తీసుకున్న వీడియోని ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేను ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చిన ఐటమ్స్ అండి ఇవన్నీ. ఒకేసారి రాలేదు, రోజుకు ఒకటి, రెండు రోజులకు ఒకటి అయితే ఇలా వచ్చినాయి. అందుకనే మీకు వీడియో విడివిడిగా అయితే ఉంటుంది.
ఇలా వచ్చిన
ఐటమ్స్ని నేను ఎలా డెకరేషన్ చేసుకున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తానండి. అసలు నేను ఏమేమి తెప్పించుకున్నానో ఒకసారి చూసేయండి. ఇది ఒకటి తీసుకున్నానండి, వాల్ స్టిక్కరు. చాలా బాగా వచ్చిందండి ఇది కూడా వాల్ స్టిక్కరు. నేను పీకాక్ది నాకు కావాలనే తెప్పించుకున్నానండి. నేను మంచి కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. మేము వేయించుకున్న పెయింటింగ్కి మా వాళ్ళకి కలరు ఈ ఈ కలర్ సెట్ అవుతుంది అని చెప్పేసి నేను ఇదైతే తెప్పించుకున్నాను. అది కాక మాది వాల్ క్లాక్ కూడా ఇలానే పీకాక్ లాగా ఉంటుందండి. దానికి తగ్గ కాంబినేషన్లో నేనైతే తెప్పించుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఫ్లవర్స్ అయితే తెప్పించుకున్నానండి. ఎక్కడన్నా హ్యాంగ్ చేయొచ్చు, బాగున్నాయి, కలర్ఫుల్గా బాగున్నాయి అని చెప్పేసి ఇలా అయితే తెప్పించుకున్నాను. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డాయి అని చెప్పొచ్చండి. విడివిడిగా తీసుకుంటేనేమో, అంటే ఒకటే కలర్ తీసుకుంటేనేమో కొంచెం తక్కువ పడుతుంది. ఇలా మల్టీ కలర్స్ పర్పస్లో తీసుకుంటేనేమో కొంచెం అయితే ఎక్కువ పడుతుంది. కానీ కాస్ట్ ఎక్కువైనా క్వాలిటీ బాగుంది, కలర్ కలర్గా చాలా బాగా అనిపించింది. ఇవి ఇంకా వాళ్ళకి హ్యాంగ్ చేసుకోవటమే. లెంత్ కూడా చాలా పెద్దగా వచ్చినాయండి, బాగున్నాయండి. మీలో ఎవరికైనా యూజ్ అనిపిస్తే తెప్పించుకోండి మీకు నచ్చినట్లయితే. నేను ఇప్పుడు కోడ్ ఏమీ షేర్ చేయట్లేదండి వీటికి. మీకు కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇవి నా కోసం, నా ఇంట్లో అవసరం కోసం తెప్పించుకున్నాను. కొంచెం ఇంటిని చేంజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇలాంటివన్నీ తెప్పించుకుంటున్నానండి. చాలా బాగున్నాయండి. ఇదిగోండి, నేనైతే ఇలా హ్యాంగ్ చేసుకున్నాను. నాకు మెయిన్ ఇక్కడ వచ్చేసి స్పీకర్స్ వచ్చినాయండి. ఆ స్పీకర్లు కొంచెం కనిపించకుండా కవర్ చేద్దామనే ఉద్దేశంతో అయితే తెప్పించుకున్నాను. ఇంకా ప్రాపర్గా సెట్ చేయలేదండి, జస్ట్ ఇలా అయితే పెట్టి హ్యాంగ్ చేసి చూస్తున్నాను అనమాట.
అసలు లెంత్ ఎంత వచ్చింది, ఇవి కవర్ అవుతాయా లేదా అని ఇలా అయితే సెట్ చేసి చూసుకుంటున్నానండి. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మేము వేయించుకున్న వాల్ కలర్కి అయితే ఇవి సెట్ అయినాయి, చాలా బాగా అనిపించినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాల్ స్టిక్కరు చెప్పాను కదండి మీకు. ఇంకా మాది వాల్ క్లాక్ కూడా పీకాక్దే కాబట్టి దానికి తగ్గట్టు నేను సేమ్ కలర్ అయితే తెప్పించుకున్నాను. ఆ వాల్కి వాల్ క్లాక్ ఒకటే సింపుల్గా అనిపిస్తూ ఉందని చెప్పేసి ఇంకా సేమ్ వాల్ స్టిక్కరు పీకాక్దే తెప్పించుకున్నాను. ఇది కూడా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఐటమ్స్ అయితే తెప్పించానండి. ఓం అనే గుర్తు, స్వస్తిక్ అనే గుర్తు, ఇంకా శుభ్ లాభ్ అనేవి ఉంటాయి కదండి, అవి అయితే తెప్పించుకున్నాను. ఇది పూజా మందిరం కోసం ఇంకా మెయిన్ డోర్ ఎంట్రన్స్కి స్టిచ్ చేద్దామనే ఉద్దేశంతో అయితే తెప్పించానండి. మూడు సెట్లు అయితే తెప్పించుకున్నాను, చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా. కాకపోతే బ్యాక్ సైడ్ ఇవి స్టిక్కర్ టైప్లో వస్తాయేమో అని అనుకున్నాను, కానీ దీనికి స్టిక్కర్ అయితే ఏం లేదండి. ఇది ఇది మనమే ఫెవిగ్లూ తోటి అతికించుకోవాలి. అతికించిన తర్వాత ఇవైతే మంచిగానే స్టిచ్ అయిపోయినాయి అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా మూడు సెట్లు అయితే వచ్చినాయి నాకు. ఇవి చెక్క పైన గోల్డ్ పేపర్ అతికించినట్లు అలా అనిపించినాయి, కానీ బాగున్నాయి. ఇవి కూడా బాగున్నాయండి. ఎంత ఇవి హండ్రెడ్ రూపీస్ అలా వచ్చినాయి, పర్వాలేదు అనిపించిందండి. ఇదిగోండి మూడు సెట్లు మొత్తం ఇలా అయితే వచ్చినాయి. స్టార్స్ ఒక త్రీ, ఇంకా ఇలా సూప్ లాబ్ అనేది ఇవన్నీ వచ్చినాయి. ఇదిగోండి ఇలా అయితే అతికిచ్చాను మెయిన్ డోర్కి. ఇంకా పూజా మందిరంలో కూడా అతికిచ్చాను అనమాట. బాగున్నాయండి, మంచి కలర్గా అనిపించినాయి. కాకపోతే బ్యాక్ సైడ్ స్టిక్కర్ లాగా ఏమన్నా వస్తే బాగుండేది అనిపించింది అంతే. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అయితే నేను బుద్ధుడిది ఒక విగ్రహం కొనుక్కున్నానండి. అది పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అయితే అవుతూ ఉంది, అందుకని చెప్పేసి ఇలా స్టూల్ టైప్లో ఒకటి తెప్పించాను. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి క్వాలిటీ. ఈసారి అన్నీ పెట్టిన ఐటమ్స్లో అన్నీ పెట్టినట్లే చాలా బాగా అయితే వచ్చినాయి. ఒక్కడు కూడా నేను రిటర్న్ అయితే ఏది పెట్టలేదండి, అన్నీ బాగున్నాయి. మెయిన్ క్వాలిటీ బాగున్నాయి. ఇంతకుముందు అయితే కొంచెం అటు ఇటుగా వస్తూ ఉండేవి, కొన్ని డ్యామేజీ కూడా వచ్చేవి అన్నమాట. ఈసారి మాత్రం అన్నీ బాగా వచ్చినాయి నాకు. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది, బాగుంది. మూడు స్టెప్పులు ఉన్నాయండి, చాలా బాగా వచ్చింది.
ఇదిగోండి, దీన్ని ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఈ కలర్కి అలా సెట్ అయిపోయిందండి, చాలా బాగా అనిపించింది. ఆ పక్కనున్న ప్లాంట్ కూడా నేను meeshoలో తీసుకుంది. ఇంతకుముందు వీడియోలో అయితే మీతో షేర్ చేశాను, అది కూడా చాలా బాగుంది. ఇలాంటివన్నీ బయట దొరుకుతూనే ఉన్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తున్నాయండి బయట. దీంట్లోనే బెస్ట్ అనిపించి ఫస్ట్ దీంట్లో ఆర్డర్ చేసి చూద్దామని చెప్పేసి నేను ఇంకా meeshoలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. బయట కూడా అడిగి వచ్చానండి. బయటికి meesho తోటి కంపేర్ చేస్తే meeshoలోనే నాకు తక్కువ ప్రైజ్లో దొరుకుతున్నాయి, పైగా క్వాలిటీ కూడా బాగా అనిపించినాయి. అందుకనే దీంట్లో ఆర్డర్ చేసుకున్నాను. అది కూడా బయట తక్కువే దొరుకుతున్నాయండి, ఒక షాప్లోనే దొరకటం వల్ల డిమాండ్ అయితే కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇవైతే నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నానండి. ఈ గోల్డ్ కలర్లో చాలా బాగా హాల్లో పెడితే చాలా బాగా అనిపిస్తుంది. ఫ్లవర్ బొకే లాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి ఇవి కూడా. కాకపోతే చాలా చిన్నగా వచ్చినాయండి. నేను రిటర్న్ పెడదాం అనుకున్నాను, కానీ మనం పెట్టిన ప్రైస్కి పర్వాలేదు అనిపించేసి ఇంకా నేనైతే రిటర్న్ అయితే చేయలేదు. పైన ఎక్కువ పూలు కానీ ఏదన్నా చిన్న ఫ్లవర్ వాజ్ కానీ ఏదన్నా పెట్టుకోవాలన్నా కూడా పట్టేటట్టు అయితే ఏం కనిపించలేదు, చాలా చిన్నగా వచ్చింది లోపలైతే. ఇంకా సరేలే మనం పెట్టిన ప్రైస్కి అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ లాగా ఇచ్చారనమాట, ఆఫర్లో తీసుకున్నాను. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా నన్ను కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే ఆ కోడ్ అయితే మీకు షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంతకుముందు meesho items video పెట్టినాయి, అవి టెన్ కే దాకా వచ్చినాయండి వ్యూస్ అయితే, చాలా బాగా వ్యూస్ అయితే వచ్చినాయి. ఒకసారి మీరు ఆ వీడియో కూడా చెక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.